హాయ్ భవానీలు, అందరూ బాగున్నారా? ఈరోజు ఏంటంటే ఇంకా నవరాత్రులు రెండో రోజు కదండి. పూజ అయితే చాలా బాగా జరిగిందండి. ఇవాళ అయితే దద్దోజనం చేయమన్నారండి మా ప్రసాదం. సాయంత్రం అయితే అల్లం గారెలు చేయమన్నారు పంతులు గారు. ఇంకా అందువల్ల మార్నింగ్ అయితే దద్దోజనం చేసి పెట్టేసానండి నైవేద్యం. ఇంక ఇంట్లో అష్టోత్తరం పూజ అది అన్నీ అయిపోయాక, కలసానికి అన్నిటికీ పూజ అన్నీ చేసుకున్నాక, ఇంకా మా భవానీ తెచ్చిన పళ్ళు ఇవన్నీ కూడా నైవేద్యం పెట్టేసానండి. పెట్టేసి కొబ్బరికాయ అది కొట్టేసి పూజ అది అయ్యాక ఇంకా పీఠం దగ్గరికి కూడా కొంచెం ప్రసాదం అది పట్టుకొని వెళ్ళానండి. పీఠం దగ్గరికి వెళ్ళాక ఇంకా తల్లికి చీర కట్టడం అది ఉందండి. ఇంకా ఇవాళ నుంచి 9 రోజులు కూడా 9 పట్టు చీరలు అయితే కడతాము, రోజుకు ఒక చీర చొప్పున. మీకు అందరికీ కూడా చూపించడానికి ట్రై చేస్తానండి. ఫస్ట్ టైం కానీ మా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు మా ఛానల్ లైక్ చేయడం వల్ల మరి కొంతమందికి రీచ్ అవుతుంది, నాకు చాలా హెల్ప్ అవుతుందండి. ఆ దుర్గామాత ఆశీస్సులు మీకు ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకైతే పీఠం దగ్గరికి వచ్చేసానండి. పీఠం దగ్గరికి వచ్చి పట్టు చీర అయితే ఇంకా కట్టడం స్టార్ట్ చేశానండి. అక్కడ ఇంకో మాత ఉంటే ఆ మాత సాయంతో పట్టు చీర అయితే అమ్మవారికి కట్టేసానండి. ఈ రోజు మొదటి రోజు, అదే ఫస్ట్ పట్టు చీర ఇదేనండి. ఇంక ఈ 9 రోజులు కూడా, అంటే దసరాతో కలిపి 9 రోజులు కూడా ఇంక పట్టు చీర అయితే కడతానండి. మీకు ప్రతిరోజు కూడా చూపిస్తాను అమ్మవారికి. చీర ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చాలా బాగుంది. కనకాంబరం కలర్ చీర, గ్రీన్ కలర్ బోర్డరింగ్ వచ్చింది. చీర అయితే సూపర్గా ఉంది. ఇంక చీర అవగానే నేను నైవేద్యం కూడా పెట్టేసానండి. నైవేద్యం పెట్టుకొని చక్కగా దండం పెట్టుకొని ఇంక ఇంటికైతే వచ్చేసానండి. ఇంక మళ్ళీ మనకు డ్యూటీ ఉంది కదా, డ్యూటీ ఎక్కాలి కదా. ఇంకా మనం ఏది మాలలు వేసుకున్నా, ఏ పూజ చేసుకున్నా మన పనులు అయితే మనకు ఆగవు కదండి. ఇంకా షాప్లో కూడా కొంచెం ఇవాళ అర్జెంట్ బ్లౌజులు ఉన్నాయి. ఇంకా షాప్ దగ్గర కూడా కొంచెం బిజీగా ఉన్నానండి. ఓకేనా ఫ్రెండ్స్, మీరు అందరూ కూడా తప్పక లైక్ చేయండి మా ఛానల్ని. మీరు సపోర్ట్ చేయడం వల్ల నాకు చాలా హెల్ప్ అవుతుంది. ఇదే మీరు నాకు చేసిన పెద్ద హెల్ప్. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.